జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ కుమార్ ఆదేశాల మేరకు పౌర సంబంధాల శాఖ అధికారి అర్ఫుద్దీన్ ఆధ్వర్యంలో బాల కార్మిక నిర్మూలన వ్యవస్థపై తెలంగాణ సంస్కృతి సారథి ఉద్యోగులు తమ ఆట పాట మాటలతో కేటిదొడ్డి మండలం ఉమెర్చాల గ్రామంలో నిన్న ప్రజలకు, తల్లిదండ్రులకు, రైతులకు, విద్యార్థులకు బాల కార్మిక నిర్మూలన చట్టంపై అవగాహన కల్పించారు. ఎవరైనా పిల్లలను పత్తి చేలల్లో పెట్టుకుంటే వారిపై అనగా రైతులపై క్రిమినల్ కేసులు, బాల కార్మిక నిర్మూలన చట్టం కింద కేసులు నమోదవుతాయని తెలియజేశారు. పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రులు ఆలోచించాలని, మంచిగా చదువుకోవాలని కళాజాత బృందం ద్వారా తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి పాల్గొన్నారు. కళాకారులు కేశవులు, హజరత్, కృష్ణ, భూపతి తదితరులు పాల్గొన్నారు.
తులసి సొమ్మ చిల్లె చిన్ని తల్లిరా.
మరి ఈరోజు ఎంతో మంది పిల్లలు పత్తి తోట పోయి ఆడుకొని పాడుకొని హాయిగా చదువుకునేటటువంటి పిల్లలు ఈరోజు ఈ ఎండలో పడి ఆ పత్తి మొగ్గలో పత్తి తోటలో క్రాసింగ్ చేసుకుంటూ బతికేటటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరి కూడా తెలియజేస్తా ఉన్నాం. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. అందుకోసమే రేపు భవిష్యత్తులో వాళ్ళ జీవితం నాశనం కాకుండా ఉండాలంటే, భవిష్యత్తులో వాళ్ళ జీవితం బాగుపడాలంటే ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లల్ని బడులకు పంపించాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. రేలా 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 రే సందామల్లో పని పిల్లల బతుకులు చూడు రేలా రే, వాళ్ళ బతుకు బాటలో గతుకులు చూడు రేలా రే, రేలా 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 రే సందామల్లో పని పిల్లల బతుకులు చూడు రేలా రే, వారి బతుకు బాటలో గతుకులు చూడు రేలా రే. కూనిగవోలే ఎగిరే పిల్లలు రేలా రే, కూనిగవోలే ఎగిరే పిల్లలు రేలా రే, పత్తి తోటలో పువ్వుల కలిపిరి రేలా రే, పలకా బలపం పట్టే చేతులు రేలా రే, కష్టాల కన్నీళ్లు ఖర్చబట్టి రేలా రే, రేలా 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 రే సందామల్లో పని పిల్లల బతుకులు చూడు రేలా రే, వారి బతుకు. ఈ యొక్క కేటిదొడ్డి మండల్లో, గట్టు మండల్లో, మల్దకల్ మండల్లో, ధరూర్ మండల్లో హాజరు శాతం సగంకి సగం పడిపోయింది. పిల్లలందరూ ఎక్కడ పోయిందని అంటే పిల్లలందరూ కూడా పత్తి తోటలకు పోతున్నారని చెప్పడం జరిగింది. అందుకే ప్రతి ఒక్కరు కూడా పిల్లలందరినీ దయచేసి మీ అందరు కూడా చేతులెత్తి మొక్కుతున్నాం, పిల్లలందరినీ బడిలోకి పంపించండి అని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తూ, ఎన్నాళ్ళని చేస్తావు వెట్టి చాకిరి, ఎన్నేళ్ళని చేస్తావు గొడ్డు చాకిరి, ఎన్నాళ్ళని చేస్తావు వెట్టి చాకిరి, ఎన్నేళ్ళని చేస్తావు.
దొడ్డు చాకిరి.
హలో,
బందీగా మారినట్టి బాల్య జీవితం, బందీగా మారినట్టి బాల్య జీవితం, బడికెళ్ళితే మారుతుంది బాంచ జీవితం, బడికెళ్ళితే మారుతుంది బాంచ జీవితం.
ఏమే వస్తున్నారా? వల్లపర్లు వస్తున్నారా?
చెల్లమ్మా చెల్లమ్మా ఓ చెల్లమ్మా, బంగారు చెల్లమ్మా, చెల్లమ్మా మా చెల్లెమ్మా, నీవు బడికెళ్ళి చదవమ్మా. ఎన్నాళ్ళని చేస్తావు వెట్టి చాకిరీ.